5 days complete గుంతకల్ ఎక్కడ మాట్లాడు గుంతకల్ అయితే వాడు అక్యూజ్డ్ ఐడెంటిఫైడ్ నిందితుడు. విలేజ్లో మకా వేసి ఏ ఇండ్లు అయితే తాళాలు వేసిన ఇండ్లు చూసి దాని ప్రకారంగా వాళ్ళు దొంగతనం చేశారు. ఆ ఇంటాక్ట్ ప్రాపర్టీ అందుకని మీరు అరెస్ట్ చేసి వాళ్ళని intact property 5.5 tolas gold and 1.2 తులా వెండి, రిమైనింగ్ 8,560 rupees cash seize చేసినాం. దాంట్లో కొంత వాళ్ళు అమ్ముకొని హాఫ్ తులా దాంట్లో కొంత అమ్ముకున్నారు, కొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. ఈరోజు మేజిస్ట్రేట్ ముందర ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వెంటనే ఇది జస్ట్ 48 అవర్స్లో మేము కేసు క్రియేట్ చేసినాం. జస్ట్ మన రిపోర్ట్ అయిన 48 అవర్స్లో మనం 2 డేస్లో కేసు క్రియేట్ చేసినాం. వర్కూరు గ్రామంలో, మాగనూరు మండలం వర్కూరు గ్రామంలో ఒక దొంగతనం అయింది అని చెప్పేసి అని కంప్లైంట్ పేరు మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మాగనూరు పోలీస్ స్టేషన్ సుజాత అని ఆమె కంప్లైంట్ పేరు మీద కేసు రిజిస్టర్ చేసిండు. దానికి సంబంధించి మేము నేరస్తులు ఎవరని చెప్పేసి అని, నిందితులు ఎవరని చెప్పేసి అని ఇన్వెస్టిగేట్ చేయము పరిశోధన చేస్తుంటే మాకు ఈరోజు మార్నింగ్ నల్లగట్ట మారెమ్మ గుడి దగ్గర, మాగనూరు లిమిట్స్లో ఉన్న గుడి దగ్గర ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళు పట్టుకొని మేము విచారించగా వాళ్ళు ఒకడు అదే ఊరికి చెందిన నరేష్, 24 ఇయర్స్ ఉంటాయి. తర్వాత అతని ఫ్రెండ్ కర్నూలు డిస్ట్రిక్ట్ దేవనకొండకు చెందిన వీరేంద్ర, కదీర్ అండ్ వాళ్ళ సిబ్బంది చాలా కృషి చేశారు. జస్ట్ 48 అవర్స్లో కేసు క్రియేట్ చేశారు. వాళ్ళకు ఫర్దర్ అండ్ రిమార్క్స్ రిటైన్.